శ్రోత్ర జిహ్వాగ్రాణ రేతో బుద్ధ్యాదీని గృహే ఆగత్య సుఖం చరం తిష్టంతు స్వాహ. మమ సకల వాంఛితార్థ ఫల సిద్ధ్యర్థం శ్రీ పూర్ణ పుష్కల సహిత శ్రీచక్ర అధిష్టాన దేవత ప్రీత్యర్థం శ్రీ పార్వతీ సమేత వెంకట లింగేశ్వర స్వామినః ఆవాహితో భవ, స్థాపితో భవ, సన్నిహితో భవ, సన్నిరుద్ధో భవ, అవకుంఠితో భవ. అధిష్టాన దేవతా నమః. ఆవాహనాదే సర్వోపచారాం పరికల్పయామి. ఆవాహన. ఒక మనిషి ఇంకొకటికి సాయం చేయమని కోరుతూ ఉంటాడు. ఇంకో మనిషి మొత్తం అంతా కూడా నాదే, తెచ్చే తెచ్చే మందే మందే అని కోరుతూ ఉంటాడు అన్నమాట. అంటే మనలో రెండు రకాలైన స్వభావతలు ఉంటాయి. ఒకటి సాత్వికమైనటువంటి స్వభావత, ఇంకోటి రజోగుణం కలిగినటువంటి స్వభావత ఉంటుంది. రజోగుణం ఎంతసేపు ఏంటంటే నాది నేను అనుకోకపోతే మనకి నిద్ర పట్టదు, మనం ఏం చేయలేము. ప్రతి వ్యక్తి కూడా ఎదరి వ్యక్తి కన్నా నేను చాలా తెలివిగా ఉన్నా అనుకుంటేనే ఏమైనా చేయగలుగుతాను. మరి వాడు చెప్పాక మనం చేద్దామంటే ఏ పని చేయదు, ఎందుకంటే పోతే ఆడు పోతాడులే మనకెందుకు అనుకుంటాడు. అటువంటి స్వభావం ఎక్కువ ఉంటుంది అన్నమాట. అటువంటి ప్రతి వ్యక్తికి కూడా మనకి షట్చక్రాలు పరివర్తన ఉంటుంది అన్నమాట మన శరీరంలో. షట్చక్రాలు అంటే సహస్రారం నుంచి గుదస్థానం వరకు కూడా 6 చక్రాలు మనకి పనిచేస్తాయి. 6 చక్రాలు కూడా కుడివైపు ఉన్నటువంటి చక్రాలన్నీ కూడా కుడివైపు ఉన్నటువంటిదంతా కూడా మనకి సాత్విక గుణం అంట. అంటే ఇలా పెట్టమని ఇంకొకటికి సాయం చేయమని కోరేటువంటి స్వభావత కుడివైపు ఉంటుంది. ఎడం వైపు రజోగుణం ఉంటుంది. దీని లక్షణం ఏంటంటే అవతల వ్యక్తి ఏదైనా అనే లోపే మనకి షార్ట్ టెంపర్ వచ్చేసి మామూలుగా ఒక మాట అంటే సరిపోయేది 10 రకాలు గబగబా అనేస్తూ ఉంటాం. అటువంటి స్వభావత రజోగుణాన్ని ఇస్తుంది ఎడం పక్కన. ఈ స్వభావతలన్నిటినీ కూడా సాత్వికం చేయడానికి ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క రకమైనటువంటి పదార్థాన్ని నియమించడం జరిగిందనమాట అండి. మనకి ఒక్కొక్కరికి పెరుగు ఇష్టం ఉంటుంది, ఒకడికి బెల్లం ఇష్టం ఉంటుంది, ఒకడికి పంచదార ఇష్టం ఉంటుంది, ఒకడికి అన్నం ఇష్టం ఉంటుంది. అన్నంలో నెయ్యి కలుపుకుని తినడం ఒక మనిషికి ఇష్టం ఉంటుంది. వీటన్నిటికన్నా పులిహార బాగా పుల్లగా ఉన్నటువంటి పదార్థాన్ని తినడానికి ఒక మనిషి ఇష్టపడుతూ ఉంటాడు. ఇవన్నీ కూడా మన శరీరంలో ఉన్నటువంటి షట్చక్రాల యొక్క పరివర్తనం అన్నమాట. మన గుణం ఎలా ఉండాలి అనేది అవి చెబుతూ ఉంటాయి అన్నమాట. మనం ఎలా ఉంటామని వాటిని బట్టే మన నడవడిక, వ్యవహారం అన్నీ ఉంటాయి. ఇప్పుడు మనం ఈ బూర్లు ఎందుకు తెమ్మన్నామంటే అదంతా వేరే సబ్జెక్ట్ అండి. ఇప్పుడు బూర్లు ఎందుకు తెమ్మన్నామంటే బూర్ల వల్ల ప్రతి వ్యక్తికి కూడా శనగపిండితో తయారయ్యేటువంటి ఏ పదార్థమైనా సరే, మీరు అనుకున్నటువంటి పని ఏ పని అయినా సరే ఎటువంటి పనైనా సరే, ఎంత మొండిగా ఉన్న పనైనా సరే మీకు అవ్వాలి అంటే ఒక్క శనగపిండి బెల్లంతో తయారైనటువంటి పదార్థం మీరు లడ్డూ పెట్టండి, లేదా శనగపిండి పంచదారతో కలిపినటువంటి లడ్డూలు పెట్టినా, బూందీ బెల్లం పాకం పెట్టినట్టు బూందీ పెట్టినా, ఉత్తి బూందీ పట్టుకొచ్చి పెట్టినా, శనగపిండితో తయారు మైసూరు పాకం పెట్టినా, ఏం పెట్టినా సరే శనగపిండితో ఉన్నటువంటి పదార్థాన్ని ఒక శివాలయంలోకి తీసుకెళ్ళి నందీశ్వరుడి దగ్గర కానీ స్వామికి కానీ నమస్కారం చేసి ఆ పదార్థాన్ని నలుగురికి పెట్టండి. మీరు అనుకున్నటువంటి పని ఏ టైం అయినా సరే దిగ్విజయంగా అవుతుందన్నమాట. అవ్వకపోవడం అనేటువంటిది అసలు ఉండదు. మీ జాతకానికి దీనికి సంబంధం లేదు. మీరు చేసి చూడండి, ఎటువంటి వ్యక్తికైనా సరే ఏ పనైనా అవుతుంది. ఎందుకంటే మనం బూందీలు పాలు పంచిపెట్టి మంది పెళ్ళిళ్ళు కూడా చేయించేసాం ఊళ్ళో. అంటే అటువంటి పరిస్థితి ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఎటు నక్షత్రం తీసేయాలి. తత్పురుషాయ విద్మహే తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం యో రుద్రాగ్నం యా అప్సయోసదేశయా రుద్రా విశ్వ భవనాభవేద తస్మై రుద్రాయ నమోస్తు. ఓం యో రుద్రాగ్రం యాప్సయోహాచదేశయో రుద్రా విశ్వా భువనా భవేద తస్మై రుద్రాయ నమోస్తు. యో రుద్రాగ్రం యా అప్సయోహాచదేశయో రుద్రా విశ్వా భువనా భవేద తస్మై రుద్రాయ నమోస్తు. అధిష్టాన దేవతా నమః. సర్వోపచారాం పరికల్పయామి. యచ్చిద్ధితా యదామని విశుద్ధ్య విద్యవి యత్కించేదం వరుణ దేవ్యే జనే విద్రోహం మనుష్య చరామసి. అచ్చి అలా ఓ పక్కగా పోయినా, ఆ పక్క నుంచి వచ్చిపోయినా అందరూ.
ఊరు ఎవరేసి
అలాంటివి అడగకూడదు. పూజ చేసేటప్పుడు మీకు ఎవరు సాయం చేశారో అని అడగాలి.
మన కలర్ తెలిసిపోతుంది.
తస్మై రుద్రాయ నమోస్తు. బ్రహ్మజ్ఞానం ప్రథమం దృష్ట్వా ద్వితీయమద సురుచో వేన ఆవహ సముద్రియా ఉపవాస విశ్వ శతశ్రియో నమ శతస్య వివాహ. ఎవడే పోసేసి మళ్ళీ ఖాళీ డబ్బాలు కూర్చుకుని ఎవరి ప్లేస్లో వాళ్ళు కూర్చోవాలి.
బ్రహ్మజ్ఞానం ప్రథమం పురస్తాద్విదేవత సృజో వేన ఆవహ సముద్రియావపవాస్సవిష్ట శతస్యయోనవ శతస్సవివాహ. బ్రహ్మజ్ఞానం ప్రథమం పురస్తాద్విదేవత సృజో వేన ఆవహ సముద్రియా ఉపవాస్సవిష్ట శతస్యయోనవ శతస్సవివాహ.
శివలింగం కూడా కనబడుతుంది.
బ్రహ్మజ్ఞానం.
తీసాను.
అన్నం ప్లేట్ వెనక్కి.
వాణి గారు.
ఒకసారి.